Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో గులాబ్ పువ్వుల్ని ఈవెన్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. సో ఇవి ఫెస్టివల్కనే కాదు, జనరల్గా మనకి ఏదైనా స్నాక్స్ లాగా చేసుకోవాలనుకున్నప్పుడైనా ఇలా చేసి పెట్టుకున్నారంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇవి మనకి వన్ మంత్ వరకు స్టోర్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు సింపుల్ అండ్ టేస్టీ అయిన గులాబీ పువ్వుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేసి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే ఈ గులాబీ పువ్వుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోండి. ఇది టూ ట్వంటీ గ్రామ్స్ నుంచి టూ థర్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. సో ఇప్పుడు మీ దగ్గర యాలకుల పొడి ఉంటే సరే, లేదంటే ఇందులోనే ఒక రెండు మూడు యాలకులను వేసేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అంటే మనకి మరీ ఫైన్గా రావాలి అని ఏం లేదు, మీకు ఎంత మెత్తగా వీలైతే అంత గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చక్కెర పొడిని ఒక గిన్నెలోకి వేసుకోండి. మీరు తీసుకునే గిన్నె అనేది కొంచెం లోతుగా అండ్ కాస్త వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. ఇలా తీసుకుంటే ఏంటంటే మనకి పిండి అనేది ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో మనం తీసుకునే ఆ గులాబీ పువ్వు గుర్తుంటుంది కదా, అది చక్కగా మునగడానికి ఈజీగా ఉంటుంది. అండ్ మీరు పంచదార గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో యాలకులు వేసుకుంటే సరే, లేదనుకుంటే ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి ఫ్లేవర్ కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బియ్యం పిండి అనేది మెత్తగా ఉండాలి, అప్పుడే కుకీస్ అనేవి చాలా బాగా వస్తాయి. సో బియ్యం పిండి మీరు స్టోర్లో తెచ్చుకున్నా సరే పర్వాలేదు, లేదనుకుంటే ఇంట్లో మరపట్టించుకున్న పిండి అయినా సరే పర్వాలేదు, కానీ పిండి మాత్రం మెత్తగా ఉండాలి. నెక్స్ట్ ఒక కప్పు వరకు గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ వేసుకోండి. గోధుమ పిండి కన్నా మైదా పిండి వేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. సో ఇక్కడ నేనైతే మైదా పిండే వేసాను. అండ్ కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ లేదంటే పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. మనం చేసుకునే ఈ స్వీట్కి ఉప్పు వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిసేట్లు ఒకసారి స్పూన్తో కలుపుకోండి. చూడండి, ఇలా అన్నీ కలిసేట్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి పాలు పోసుకోండి. మనం ఇందులో ఎగ్గు ఇలాంటివి ఏమీ వాడటం లేదు కాబట్టి కొబ్బరి పాలు పోసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. లేదు మీరు కొబ్బరి పాలు వద్దు అని అనుకుంటే నార్మల్ వాటర్ పోసుకుని కూడా కలుపుకోవచ్చు. మీరు కొబ్బరి పాలని బయట సూపర్ మార్కెట్లో అయినా తెచ్చుకుని ప్యాకెట్ ఉంటుంది, ఒక ప్యాకెట్ తెచ్చుకున్నారంటే సరిపోతుంది, చిక్కగా చాలా బాగుంటాయి. లేదనుకుంటే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఒక కొబ్బరికాయని కొట్టేసేసి అందులో ఉన్న కొబ్బరిని చక్కగా కొంచెం ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు నీళ్ళని పోసుకుని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక జల్లెడలోకి వేసుకోండి. ఆ కొబ్బరి మిశ్రమం అంతా కూడా చక్కగా అలా ఒత్తుతూ ఉన్నారంటే కిందకి కొబ్బరి పాలు పడిపోతాయి. సో ఆ పాలని ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు.
సో ఒక కప్పు కొబ్బరి పాలు పోసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు కప్పుల వరకు నార్మల్ వాటర్ పడతాయి. సో చూసుకోండి, మీకు కరెక్ట్గా ఇన్నే పట్టాలి అని ఏం లేదు. నేనైతే మూడు కప్పుల వరకు పోసాను అండ్ ఒక పావు కప్పు కొంచెం ఎక్స్ట్రా పట్టాయి అంతే. సో మీకు కరెక్ట్గా మూడు కప్పులు పడతాయి లేదంటే నాలుగు కప్పులు పడతాయి అని చెప్పలేను, కన్సిస్టెన్సీ మాత్రం చూపిస్తాను ఎలా ఉండాలి అనేది. అండ్ పిండి కలుపుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, రెండు కప్పులు తీసుకోండి లేదంటే మూడు కప్పులు తీసుకోండి. నీళ్లు మొత్తం ఒకేసారి పోసి కలపకూడదు, కొంచెం దగ్గర థిక్ కన్సిస్టెన్సీ కలుపుకోండి. ఆ తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇలా చక్కగా ఒక విస్కర్ని తీసుకున్నారంటే మనకి ఉండలు అనేవి ఎక్కువ కట్టుకోకుండా ఉంటాయి. ఇలా విస్కర్ని కానీ లేదు మీకు చేతితో ఓకే అనుకుంటే ఒకసారి చేతిని వాష్ చేసుకుని చక్కగా బాగా మిక్స్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు యాక్చువల్ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇంత కన్సిస్టెన్సీ ఉండాలి, మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ జారుగా కూడా ఉండకూడదు. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇలా స్పూన్ కానీ పెట్టామంటే చక్కగా ఒక ఆ స్పూన్కి ఒక లేయర్ లాగా రావాలి. సో ఇలా వచ్చింది అంటే మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్లే. సో ఈ పిండిని నానబెట్టుకోవాలి అలాంటిది ఏం లేదనమాట. మనం వెంటనే మనం ఈ గులాబీ పువ్వుల్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గులాబీ పువ్వులకి ఎలాంటి గుత్తిని వాడాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడ నేను మీకు ఒక రెండు రకాల గులాబీ గుత్తుల్ని చూపిస్తున్నాను. సో ఇదైతే జనరల్గా మనకి ఎక్కడైనా స్టోర్లో దొరుకుతూ ఉంటుంది. సో ఇందుతో వేస్తే ఏంటంటే మీరు ఆ గుత్తుల్ని నూనెలో ఒక రెండు మూడు రోజుల పాటు నానబెట్టాలి. అప్పుడే మనకి ఈ గులాబీ పూలు అనేవి బాగా వస్తాయి. మీరు కొత్తగా తెచ్చింది అలా డైరెక్ట్గా వేసేసారంటే అసలు రానే రావు, అది పిండి అంతా కూడా ఆ గుత్తికి అంటుకుపోతుంది అనమాట. సో అందుకని ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈవెన్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. సో ఈ నాన్ స్టిక్ గులాబీ గుత్తి ఉంటుంది కదా, దీంతో కానీ చేశారంటే మీకు అటువంటి ప్రాబ్లం ఏం లేదు, నానబెట్టాల్సిన అవసరం అలాంటిది ఏం అవసరం లేదనమాట. జస్ట్ తెచ్చుకున్న వెంటనే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఈ నార్మల్ గుత్తితో ఎలా వేసుకోవచ్చు ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో ఇప్పుడు ఈ గులాబీ గుత్తితో మీకు ఈ గులాబీ పువ్వుల్ని ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను పోసుకోండి. నూనె ఎంత పోసుకోవాలి అని అంటే మనం తీసుకున్న ఆ గులాబీ గుత్తి అనేది నూనెలో మునగాలి, అప్పుడే మనకి నూనె అనేది కరెక్ట్గా ఉన్నట్లు లెక్క. సో ఇలా నూనె పోసుకుని ఆ గులాబీ గుత్తిని డైరెక్ట్గా నూనెలో అలా పెట్టేసేసుకుని ఫ్లేమ్ని హైలోనే పెట్టుకుని నూనె వేడి అనేది మీడియంగా ఉండాలి, మరీ పొగలొచ్చేంత వేడిగా ఉండకూడదు. అలా ఉంది అంటే మీకు గులాబీ పూలు అనేవి రావన్నమాట. ఇక్కడ నేను మీకు నూనె వేడి ఎలా తెలుసుకోవాలి అనేది చూపిస్తున్నాను. కాస్త పిండి అలా నూనెలో వేసారంటే వేసిన వెంటనే నూనె పైకి లేవకూడదు, కాసేపు ఆగి ఆ తర్వాత పైకి లేవాలి. సో ఇలా ఉంది అంటే మనకి నూనె కాగినట్లే. సో ఇప్పుడు ఈ గులాబీ పూల్ని ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ఆల్రెడీ మనం గులాబీ గుత్తిని నూనెలో పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ పువ్వు వేసుకోవడానికి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని స్పూన్తో ఒకసారి కలుపుకోండి అడుగు భాగం నుంచి.
కలుపుకున్న తర్వాత మా గులాబీ గుత్తిని నూనెలో నుంచి తీసి డైరెక్ట్గా ఇలా పిండిలోకి ముంచి వెంటనే మళ్ళీ నూనెలోకి వేసుకోవాలి. చూడండి, పిండి ఇలా అంటుకుని నూనెలో వేసిన తర్వాత ఆ వేడికి దానంతరదే గుత్తు నుండి సపరేట్ అవుతుంది. నార్మల్గా వేసుకునే ఈ గులాబీ గుత్తులు ఉంటాయి కదా, వాటికి అంత ఈజీగా రాదు. కాస్త ఒక రెండు మూడు వేసిన దాకా టైం పడుతుందన్నమాట. కానీ ఇవి ఫస్ట్ వేసేవి కూడా చాలా బాగా వచ్చేస్తాయి. మీరు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. సో ఇలా తీయడం, ముంచేసేసి మళ్ళీ డైరెక్ట్గా నూనెలో వేసుకోవడం. అండ్ నూనెలోకి వేసిన తర్వాత మళ్ళీ గుత్తిని కొంచెం వేడవనివ్వాలి. వేడైన తర్వాత మళ్ళీ తీసి పిండిలో ముంచుకుని ఆ తర్వాత మళ్ళీ నూనెలో వేసుకోవాలి. సో కొంచెం వేడవ్వకోకుండానే వేసేసినా కూడా మీకు పిండి అనేది గుత్తికి అంటుకోదు. కాస్త వేడైన తర్వాత గుత్తిని తీసి పిండిలో ముంచి మళ్ళీ నూనెలో వేసుకున్నారంటే చక్కగా గులాబీ పువ్వులు వస్తాయి. సో ఇక్కడ నేను తీసుకున్న ఈ గులాబీ గుత్తి అనేది కొంచెం చిన్న సైజులో ఉంది, అందుకే చిన్న గులాబీలు వస్తున్నాయి. మీరు తీసుకునే సైజుని బట్టి గులాబీ సైజ్ అనేది ఉంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఫ్లేమ్ని మాత్రం చూసుకోండి. ఒకవేళ గుత్తి అనేది పిండి అంటుకోవట్లేదు అని అంటే నూనె కాగలేదని, అప్పుడు ఫ్లేమ్ని కొంచెం పెంచుకుని కొంచెం కాగిన తర్వాత గుత్తిని పిండిలో ముంచి వేసుకోవడమే. సో ఇలా వేసుకున్న తర్వాత మీరు అన్నీ ఒకేసారి వేసుకోగలిగితే సరే, లేదనుకుంటే ఒక రెండు లేదా మూడు వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత తీసి అలా వేసుకోండి. సో ఇలా ఒక్కొక్కటి ఫ్రై అయిన తర్వాత చూడండి ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇవి తీసి బయట పెట్టిన తర్వాత మీకు నూనెలో ఉన్నప్పుడు మెత్తగా అనిపిస్తాయి, కానీ తీసిన తర్వాత గట్టిగా అయిపోతాయి. అండ్ కలర్ కూడా కొంచెం డార్క్ కలర్ వస్తుంది. అందుకని ఈ కలర్లో తీసుకున్నారంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్ అవుతుంది. అంతే, చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరే చూస్తారు కదా, ఒక్కొక్కసారి ఒక బ్యాచ్కి ఎన్ని గులాబీ పువ్వులు వచ్చాయో, చాలా ఈజీగా అయిపోతుంది. సో మీకు తోడుగా అంటే సహాయంగా ఇంకెవరన్నా ఉంటే కొంచెం ఎక్కువ ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వాటిని తిప్పుతూ ఉన్నారంటే అండ్ ఇటువైపు వేస్తూ ఉన్నారంటే కాలే కాలుతూ ఉంటాయి, తీసేయి తీసేసేయచ్చు. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయిపోయిన తర్వాత తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోండి. చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోవడమే. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ గులాబీ పువ్వులు ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను చేసినవి చిన్న సైజులో కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీనే వచ్చాయి. ఇక్కడ నేను మీకు అన్నీ ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కలిపింది కొంచెం పిండి, కానీ గులాబీలు మాత్రం చాలా ఎక్కువ వస్తాయి. మీరు ట్రై చేసి ఈ విధంగా మీ పిల్లలకి పెట్టి చూడండి, లేదంటే ఎవరికైనా ఇచ్చి చూడండి, ఎలా చేసావు అని తప్పకుండా అడుగుతారు. ట్రై చేశాక మాత్రం మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అండ్ ఈ గులాబీ పూల రెసిపీని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ట్రై చేస్తారు. చాలా ఈజీగా చాలా రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.